Time to go. I'll be waiting while you're not alone. You know me, I won't be surprised if you leave out the sky. Darling, don't you wait for me. Tonight I won't be your own voice. Hello, Andy. దిస్ ఈజ్ వేనిష్ వేనీస్ కలెక్షన్స్ అందరికీ నమస్కారం నేను కొత్త ప్రోడక్ట్స్ని జ్యువెలరీస్ ఇంకా డ్రెస్సెస్ శారీస్ ఇంకా రాఖీస్ అన్నీ హోల్సేల్ లేడీస్కి యూజ్ అయ్యే అన్ని కలెక్షన్స్ దీల్లో ఉంటాయి ప్లీజ్ అందరూ నచ్చితే తీసుకోండి అండ్ కమెంట్ చేయండి ఇంకా మోర్ వీడియోస్ పెడతాను మీకు ఎలా నచ్చుతుందో చెప్తే దాన్ని బట్టి కూడా వీడియోస్ పెడతాను కమెంట్ ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ అండ్ ప్లీజ్ సపోర్టింగ్ ఎవరైనా తప్పు ఉంటే క్షమించండి మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను రేపు కలుస్తాను బాయ్ Waiting while you're not alone